ఏమండి బాబు, ఏమండోయ్, మీలో ఎంతమందికి బెల్లం జిలేబీ అంటే ఇష్టమో ఓసారి కామెంట్లో పెట్టేయండి, ఓ మెసేజ్ పాడేయండి. ఎంతమందికి ఇష్టమో చూద్దాం. నాకైతే చాలా ఇష్టం అండి. కానీ ఈ మధ్యకాలంలో డాక్టర్లు అందరూ తీపి తింటుంటే షుగర్ వచ్చేస్తుంది, లేకపోతే అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అంటే భయపడిపోయి తినటం మానేసానండి. కానీ పొద్దునండి చిన్న పనుండి మన కాకినాడ జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం వెళ్ళానండి. అక్కడ కోళ్ళతూము సెంటర్ కాడ నిలబడి ఉంటే ఆ సరాల బెల్లం జిలేబీ వాసన ఓ గుమ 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 లాడించేస్తుందండి. ఏటా అని చూస్తే వెనకాల చిన్న షాప్ ఉందండి, ఆదిత్య స్వీట్ స్టాల్ అని. చాలా చిన్నదండి. నేను అనుకున్నాను కోతంత షాప్ ఇది, వీళ్ళ దగ్గర బెల్లం జిలేబీ ఏం బాగుంటుంది, ఆ ఎందుకు వచ్చింది అయినా తీపి తినకూడదు అంటున్నారు కదా అని చెప్పేసి మొహం ఇలా తిప్పేశాను. కానండి ఆ గుమగుమలకి మనసు ఆగలేదండి బాబు. ఇంకా సర్లే ఏదో ఒకటి అవుతుంది, తినేద్దాం ఇవాళ చాలా కాలం అయింది తీపి తిని అని చెప్పేసి అడుగు అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళానండి. వెళ్ళేటప్పటికి తాసారాల వేడి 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 జిలేబీ ఓ తెగ తయారైపోతుందండి లోపల. సర్లే అని చెప్పేసి ఓ పావు కేజీ జిలేబీ వేయించుకుని తిన్నానండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి రుచి అండి, ఏమి రుచి అండి. నాలిక మీద పెట్టుకుంటే కరిగిపోయింది అనుకోండి, ఇంకా లాభం లేదని ఇంకో పావు కేజీ చేసి తినేసానండి. ఇంకా ఆ తర్వాత నాకు భయం వేసిందండి, ఓయ్ ఉండే కొలది ఇలా తినేస్తానరా బాబు లేనిపోయిన బాధ అని చెప్పేసి అతను మాట అడిగాను. యా అబ్బాయి నీ పేరేంటి అన్నాను. నా పేరు ఈర వెంకట సత్యనారాయణ అండి అన్నాడు. ఎంతకాలం నుంచి అయ్యా అంటే నాకు ఊహ తెలిసిన కాడి నుంచి నేను ఈ మిఠాయి తయారు చేయటమేనండి, నేను నలభై ఏళ్ళ నుంచి ఈ వ్యాపారంలో ఉన్నానండి అన్నాడు. మరి ఏంటయ్యా మనకి బెల్లం జిలేబీ చాలా చోట్ల తింటాం, మరి నీ దగ్గర చాలా సూపర్ టేస్ట్ వచ్చేసింది ఏంటి అని అడిగానండి. అతను దానికి ఏం చెప్పాడో చెప్పమంటారా? బెల్లం అటండి, మందు కొట్టని ఆర్గానిక్ బెల్లం అనకాపల్లి తెప్పించాటండి మనోడు, మన సత్యనారాయణ తెప్పించేటండి. ఆ బెల్లంతో జిలేబీ చేస్తాడట, అందుకండి అంత టేస్ట్ వచ్చింది మీకు, మామూలు చిన్న చితక బెల్లం చేత ఆ టేస్ట్ రాదండి అన్నాడండి. ఓయ్ అమ్మమ్మో నాకు చాలా గొప్పగా నచ్చిందండి ఓయ్ అతను అన్న మాటలు. మరి ఇంకేండి చూస్తున్నారు, రండి మన గొల్లపాలెం కోళ్ళతుమ్మ సెంటర్కి వస్తే ఆదిత్య స్వీట్లో నా పేరు చెప్తే బోల్డు జిలేబీ. ఏమండోయ్ నా పేరు చెప్తే ఏం ఫ్రీగా ఇవ్వడు కానండి, ఈ పావు కేజీకో రేటు, అర కేజీకో రేటు, కేజీకో రేటు ఉంటుంది. ఆ డబ్బులు ఇచ్చేసి ఆ పొట్టలో కట్టించి వెళ్ళిపోండి. ఏమండి.